గ్రామంలోని సమస్యలను పరిష్కరించి గ్రామాన్ని అభివృద్ధి పరిచి ఆదర్శ గ్రామంగా నిలపాలనే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పోటీ చేస్తున్నారు మహేశ్వరి మహేందర్ గౌడ్. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం హిమ్మత్ నగర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి మహేశ్వరి మహేందర్ గౌడ్ మాట్లాడారు. ఎల్లప్పుడూ గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామానికి సేవ చేస్తామని, గత ప్రభుత్వం ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి ఏ హామీ నెరవేర్చకపోగా మాయ మాటలతో కాలయాపన చేసిందని ఆరోపించారు. హిమ్మత్ నగర్ గ్రామం ఇప్పటివరకు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 ఏళ్లలో రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు, ప్రతి ఒక్కరికి సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, హిమ్మత్ నగర్ గ్రామానికి 30 ఇండ్లు మంజూరు చేశారని, ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తమను గుర్తించి వారి పార్టీ ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు.
హిమ్మత్ నగరం, పేరు మహేశ్వరి. నేను సర్పంచ్కి నిలబడ్డా. అందరికి సేవ చేయాలి. అందరూ నా వాళ్ళే. సాయం చేస్తా, అన్ని చేస్తా, రోడ్లు చేస్తా, అంతా మన సైడ్ కాలువలు, అందరికి సేవ చేస్తా. నా గుర్తు ఫుట్బాల్.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. మాది ఫుట్బాల్ గుర్తు. గత 20-30 ఏళ్ల కాంచెలు నేను కాంగ్రెస్ పార్టీకి అన్ని తీర్లా ఊరుకు సేవ చేసుకుంటూ పార్టీ కోసం కష్టపడుకుంటూ వస్తున్నా. మరి మాకు అవకాశం వచ్చింది. ఈసారి ప్రజా సేవకు, ప్రజల కోసం కష్టపడుకుంటూ మళ్ళీ ఇన్ని రోజులు కష్టపడ్డా, ఇంకా నన్ను ప్రజలు ఆహ్వానిస్తే, ప్రజలు నన్ను గెలిపిస్తే ఇంకా 5 సంవత్సరాల ప్రజల కోసం కష్టపడి అన్ని తీర్లా ప్రతి రోడ్లు కానీ, మనకు సైడ్ డ్రైనేజ్ కానీ, స్కూల్ డెవలప్మెంట్ కానీ, ఏది అన్ని విధాలా నేను ప్రజలకు ముందుండి నా ద్వారా నేను కష్టపడి ప్రజలకు అన్ని తీర్ల సేవ చేయాలని నేను ముందుకొచ్చిన. కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో దిగడం జరిగింది.
ఎమ్మెల్యే గురించి చెప్పండి. ఇట్లా ఇప్పుడున్నది కాంగ్రెస్ పార్టీ.
మేము గెలిస్తే ఎమ్మెల్యే, ఎంపీ దగ్గరికి పోయి ఫండ్ తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం.
ఇప్పుడు ఉన్న కడియం శ్రీహరి గారు కానీ, మాకు కడియం కావ్య గారు, ఎంపీ గారు కానీ, వాళ్ళతోని నేను సాయశక్తులు కొట్లాడి మా విలేజ్ గురించి సర్వ విధాల కష్టపడైనా నేను అన్ని నిధులు తీసుకొచ్చి ఊరును డెవలప్ చేస్తానని నేను హామీ ఇస్తున్నా మా విలేజ్ గ్రామస్తులకు. సమస్యలు అంటే ఉన్నాయి సమస్యలు. ఇప్పుడు ఇండ్ల సమస్యలు, ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ, పెన్షన్స్ కానీ, రేషన్ కార్డులు కానీ సమస్యలు ఉన్నాయి. సమస్యలకు ఇప్పుడు ప్రజలకు అదే హామీ ఇచ్చుకుంటూ వస్తున్నాం. మేము కూడా మా ఎమ్మెల్యే గారితో శత విధాల మాకు సాధ్యమైనంత వరకు మా ఎమ్మెల్యే గారితో కొట్లాడి నిధులు తీసుకొచ్చి ఊరును డెవలప్ చేస్తానని నేను అందరికీ మనవి చేస్తున్నా. మాకు ఎక్కువ ఇందిరమ్మ ఇండ్లు పెన్షన్స్ చాలా మంది పెన్షన్స్ లేవు. ఇందిరమ్మ ఇండ్లకు ఇవాళ ప్రచారానికి తిరిగితే చాలా మంది చాలా ఏడుతాళ్ళు, ఒక్కొక్కరు ఇండ్లు లేక చాలా మంది ఇబ్బందులు పడతాళ్ళు. వాళ్ళందరికీ సేవ చేయాలని నేను ప్రజాసేవకు అంకితమే నేను ముందుకు రావడం జరిగింది. మాది ఫుట్బాల్ గుర్తు. గ్రామ అభివృద్ధికి పాటుపడుతూ మమ్మల్ని అధిక మెజార్టీతో మా గ్రామ ప్రజలు గెలిపించాలని అందరికీ రెండు చేతులు జోడించి నేను మనవి చేస్తున్నా.